హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇకనుండి లోన్స్ తీసుకునే వారందరికీ సంబంధించి సిబిల్ స్కోర్పై RBI కీలక నిర్ణయం అయితే తీసుకుంది. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. సాధారణంగా ప్రస్తుతం ఏ లోన్కు మనం బ్యాంకుకు వెళ్ళినా ముందుగా, అంటే ఎక్కడికి ప్రైవేట్ బ్యాంక్స్కి వెళ్ళినా గవర్నమెంట్ బ్యాంక్స్ ముందుగా చెక్ చేసేది సిబిల్ స్కోర్ అయితే చెక్ చేస్తున్నారు. మీ సిబిల్ స్కోర్లోనే మీరు లోన్స్ ఎలా కడతారు, ఇంతకుముందు ఏ లోన్స్ తీసుకున్నారు, మీరు కట్టే విధానం ఎలా ఉంటుంది, మొత్తం అంతా కూడా ఈ సిబిల్ స్కోర్ మీదే ఆధారపడి ఉంటుంది. ఎక్కడైనా లోన్ స్కిప్ చేశారా, సెటిల్మెంట్లు చేసుకున్నారా, మొత్తం డీటెయిల్స్ అన్నీ ఈ స్కోర్ మీద ఆధారపడి ఉంటుంది. అయితే దీనిపై ఇప్పుడు RBI కీలక నిర్ణయం తీసుకుంది. గృహ రుణాలు లేదా వ్యక్తిగత రుణాలు లేదా ఆటో రుణాలు తీసుకునే వారందరికీ ఇప్పుడు రిజర్వ్ బ్యాంక్ చాలా అనుకూలమైన నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు కంపెనీలు ఎప్పుడు చూసినా పదిహేను రోజులకు ఒకసారి అప్డేట్ చేసి సిబిల్ స్కోర్ సమాచారాన్ని ఇస్తూ ఉంటాయి. ఇక ఇప్పటి నుంచి రియల్ టైంలో ఇవ్వాల్సి ఉంటుందని RBI ఇటీవల తన ఉత్తర్వుల్లో పేర్కొంది. అంటే ఎప్పుడైనా సిబిల్ స్కోర్ చెక్ చేస్తే కేవలం నెలకి రెండు సార్లు మాత్రం అప్డేట్ చేస్తారు. ఇంక ఇక్కడి నుంచి ఎప్పటికప్పుడు అప్డేట్లో ఉండాలి. RBI ఈ నిర్ణయం వల్ల రుణం తీసుకునే వారికి పెద్ద ప్రయోజనం లభిస్తుందని భావిస్తున్నారు. ఎందుకంటే ట్రాన్స్ యూనియన్ సిబిల్ వంటి క్రెడిట్ ఇన్ఫర్మేషన్ కంపెనీలు పదిహేను రోజులకు ఒకసారి కాకుండా నిజ సమయంలో డేటా అందించాలని Reserve Bank of India R B I అయితే కనుక కోరారు, డిప్యూటీ గవర్నర్ కోరారు. సిబిల్ ద్వారా డేటాను వేగంగా పంపడం వల్ల అందరికీ కూడా వ్యవస్థపై నమ్మకం, సామర్థ్యం, పారదర్శకత పెరుగుతుందని మంగళవారం జరిగిన సిబిల్ కార్యక్రమంలో ఆయన అన్నారు. RBI బుధవారం నాడు తన వెబ్సైట్లో చిరునామాను కూడా విడుదల చేసింది. ఇది రుణం తీసుకునే వారందరికీ కూడా సహాయపడుతుందని భావిస్తున్నారు. నిరంతరం క్రెడిట్ సమాచారం అవసరంపై డిప్యూటీ గవర్నర్ మాట్లాడుతూ, క్రెడిట్ సమాచారం గురించి మనం మరింత అలాగే నిరంతర సమాచారాన్ని అందుకొచ్చో ఆశించాలని చెప్పేసి ఆయన అన్నారు. రియల్ టైంలో లేదా దాదాపు రియల్ టైంలో క్రెడిట్ సమాచారాన్ని పొందడం వల్ల రిస్క్ అసెస్మెంట్ ఖచ్చితత్వం పెరుగుతుంది. రుణ ఖాతాను మూసివేయడం లేదా తిరిగి చెల్లించడం వంటి రుణగ్రహీత కార్యకలాపాలను చూపించడంలో కూడా సహాయపడుతుంది. అంటే మీరు అకౌంట్స్ ఎప్పుడైనా క్లోజ్ చేశారా, కరెక్ట్గా కడుతున్నారా లేదా అన్నీ కూడా దీని మీదే ఆధారపడి ఉంటుంది. అలాగే వినియోగదారులకు కూడా ఇంకా అలాగే ఎవరైనా లోన్స్ అప్లై చేసుకుంటే ఆ కేసులో మరో ప్రధానమైన ప్రాబ్లం గుర్తింపు ప్రామాణిక ప్రామాణీకరణ అని డిప్యూటీ గవర్నర్ అన్నారు. ఖచ్చితమైన చెల్లుబాటు అయ్యే గుర్తింపును అందించడానికి కూడా క్రెడిట్ స్కోర్ అయితే క్రెడిట్ సంస్థలపై ఆధారపడి ఉంటుంది. ఇది లేకుండా నకిలీ లేదా తప్పుడు నివేదికలు అందించే ప్రమాదం ఉంది. కాబట్టి ఎప్పటికప్పుడు సిబిల్ స్కోర్ అయితే కనుక ముందుగా రెడీ అయి ఉంటే కనుక ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదని అయితే చెప్తూ ఉన్నారు.